హలో నమస్తే, welcome to my channel Yatra Vlogs. ఇరుముడి కట్టు శబరిమలైకి Ayyappa song song lyrics in Telugu. ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంఠునికి. ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంఠునికి. స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప. దీనుల దొరవు అని మండల దీక్ష నీ గిరి చేరు కదిరితిమయ్యా, నీ శబరికొండ అందరికి అండ కదా. ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంఠునికి. ఇరుముడి కట్టు శబరిమలైకి స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప. కొండలు దాటుకొని గుండెల నింపుకొని ఓ మణికంఠ చేరితిమయ్యా నీ కరిమల క్షేత్రం కలియుగ వరము కదా. ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంఠునికి. ఇరుముడి కట్టు శబరిమలైకి స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప. ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంఠునికి. Thanks for watching my video. స్వామియే శరణమయ్యప్ప.